ఈ యొక్క దినము కొన్ని వాక్యపు వెలుగులో మనం దేవుని సన్నిధిలో మనం ఆ రీతిగా ప్రభుని ఆరాధిద్దాము. దయచేసి చదువుదాం చూడండి. కీర్తన గ్రంథము నలభై ఒకటో అధ్యాయం రెండు మూడు వచనాలు చదువుకుందాం. కీర్తన గ్రంథం నలభై ఒకటో అధ్యాయము రెండు మూడు వచనాలు. నలభై ఒకటో అధ్యాయం రెండో వచనం మూడో వచనం దయచేసి చదువుకుందాం. అందరం చదువుదాము దయచేసి. యెహోవా వానిని కాపాడి బ్రతికించును, భూమి మీద ఒకడు ధన్యుడగును, వాని శత్రువుల ఇచ్చను నువ్వు దానికి అప్పగింపవు.
వాని కాపాడి బ్రతికించును. భూమి మీద వాడు ధన్యుడగును. వాని శత్రువులు ఇచ్చకు నీవు వాని అప్పగింపవు.
రోగశయ్య మీద యెహోవాని ఆదరించెదవు, రోగము కలగగా నీవే వాణ్ణి స్వస్థపరచుదువు.
రోగము కలుగగా నీవే వాణ్ణి స్వస్థపరచుదువు.
మనుషులంగా మనం రోగాల పాలైనప్పుడు మనకి ఆ రోగశయ్య మీదకి వెళ్ళిన అనుభవం చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అయితే మైక్ సరిగ్గా లేదు, అంటే అసలు ఈ మైక్ లేకుండా చెప్తే బాగుండిద్దాం అనిపిస్తుంది. సరే చూడండి, రోగశయ్య మీద మనం ఆ పడి ఉన్నప్పుడు మైక్ లేకుండా చెప్తున్నాం. దయచేసి చూడండి, రోగశయ్య మీద మనం పడి ఉన్నప్పుడు దేవుడు మనల్ని లేవనెత్తే దేవుడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాటలు ఏంటంటే, దేవుని వాక్యంలో మనం చూస్తా వచ్చినప్పుడు దావీదు గారు పలుకుతాడు, రోగశయ్య మీద ఉన్నప్పుడు నన్ను ఆదరించిన దేవుడు అని చెప్తున్నాడు. ప్రియమైనటువంటి వాళ్ళారా, పరిశుద్ధ గ్రంథంలో చూడండి, దేవుని వాక్యంలోకి వస్తే ఒక భాగాన్ని మనం చదువుకుంటూ వద్దాము. కీర్తనలో ముప్పై ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుంచి, కీర్తన గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ఒకటో వచనం నుంచి దయచేసి చదువుకుందాం. కీర్తనలో ముప్పై ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుంచి చదువుకుందాం.
యెహోవా, నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్నెన్నడను సిగ్గుపడనీయకుము.
యెహోవా, నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్ను ఎన్నడూనూ సిగ్గుపడనీయకుము, నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము, నాకు చెవియొగ్గి నన్ను త్వరగా.
నీ నీతిని బట్టి నన్ను రక్షింపుము. నాకు నీ చెవి యొగ్గి నన్ను త్వరగా విడిపింపు విడిచి విడిపింపుము.
సర్వసాధారణంగా మనకొచ్చిన అనారోగ్యాల మధ్యలో దేవుని యొక్క ఆత్మీయమైనటువంటి మేళ్ళు ఉంటాయి. దేవుడు మనల్ని శ్రమలు గుండా నడిపించేటప్పుడు, దేవుడు మనల్ని ఇబ్బందులు గుండా నడిపించి వస్తుందా సరిగా? ఇబ్బందులు గుండా నడిపించేటప్పుడు, శ్రమల గుండా నడిపించేటప్పుడు మనకి ఆత్మీయంగా దేవుడు చేసే మేలు చాలా గొప్పవాడు. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే, మనకు వచ్చే శ్రమల మధ్య, మనకు వచ్చే ఇరుకుల ఇబ్బందుల మధ్య, మనకు వచ్చే పరిస్థితులన్నిటి మధ్య దేవుడు చేసే మేళ్లను బట్టి దేవుడు స్తుతించేవారుగా, ఆరాధించేవారుగా ఉండాలి. మర్మయుక్తమైన విషయం ఏంటంటే, దేవుడు మనకొచ్చే శ్రమల మధ్యలో కూడా, మనకొచ్చే కష్టాల మధ్యలో కూడా, మనకొచ్చే ఇబ్బందుల మధ్య కూడా మనకు మేలు చేస్తాడని మనం గ్రహించం. మామూలుగా మనకి చేదు, తీపి, పులుపు అన్ని ఉంటాయి కదా లోకంలో. మనం దేన్ని ఎక్కువ ఇష్టపడతాము? తీపినే ఎక్కువ ఇష్టపడతాం. కానీ చేదుని వీటిని ఏం చేయము, ఎక్కువగా ఇష్టపడం కదా.
ఆ కనుక మనం చేదుని, తీపిని, పులుపుని ఏం చేయాలంటే దేవుడు దేని పర్పస్ లో దాన్ని కలగజేస్తా వచ్చాడు. ఎట్లా ఆ పర్పస్ ఏంటంటే, వద్దులే రాయి అంట. ఆ పర్పస్ ఏంటంటే, అది పెట్టిన కాడి నుంచి రీసౌండ్ వస్తుంది. ఆ పర్పస్ ఏంటంటే గమనించినట్లయితే ప్రియులారా, ఇప్పుడు మనము కొన్నిసార్లు మన జీవితంలో మనము తీపి తినటం ద్వారా, అదే విధంగా మనకి ఇప్పుడు షుగర్లు అనారోగ్యాలు వచ్చినప్పుడు మనకి ఏమవుతుంది, కొన్నిసార్లు చేదు తినాలంటారు. అంటే వేపాకు, అలాగే కాకరకాయ ఇట్లాంటివి తినాలని చెప్తారు. ఎందుకని? వాస్తవికంగా మనం చేదు దేవుడు ఎందుకు కలగజేశాడా అని మనం ఆలోచిస్తాము. కానీ చేదును కలగ చేయటంలో కూడా దేవుని ఉద్దేశం ఉంది. గమనించారా? అంటే పులుపు, చేదు, తీపి ఎట్లాగైతే దేవుడు మనం ఒక్క తీపినే ఆస్వాదిస్తాం కానీ ఆ చేదు వెనుక ఉన్న ఉద్దేశాన్ని, మర్మాన్ని మనం గ్రహించలేం. ఈ ప్రభుదినమందు మనం గ్రహించాల్సింది ఏంటంటే, మనకొచ్చే శ్రమలు, మనకొచ్చే కష్టాలు, మనకొచ్చే ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, శోధనలు, వీటన్నిటి మధ్య కూడా దేవుని యొక్క గొప్ప ఉద్దేశం ఉంది. దేవుని యొక్క గొప్ప ఉద్దేశం ఉంది. అది మనం చూద్దాం ఈ రోజు ప్రియులారా. దాన్ని చూసుకొని మనం ప్రభుని ఐహికంగా ఇప్పుడు మనం ప్రభుని ఆరాధించేటప్పుడు కూడా భౌతికంగా దేవా నన్ను స్వస్థపరిచావయ్యా, నాకు ఆరోగ్యం ఇచ్చావయ్యా, నాకు సంపదలు ఇచ్చావయ్యా, నాకు ఇల్లు ఇచ్చావయ్యా, నాకు ఆస్తులు ఇచ్చావయ్యా అని దేవుణ్ణి ఆరాధించే కంటే దేవుడు ఆత్మ సంబంధంగా వాటి వాటిని ఏమి ఇవ్వకపోయినప్పటికీ దేవుని ఆరాధించే మనసు మనకు ఉండాలి. ఎట్లా ఎట్లా ఆరాధించాలంటే ఇహలోక సంబంధంగా దేవుడు మనకిచ్చే వాటికంటే ఆత్మ సంబంధంగా దేవుడిచ్చేవి చాలా చాలా శ్రేష్టమైనవి. అందుకే బైబిల్ గ్రంథంలో మనం చూస్తే పరిశుద్ధ గ్రంథంలో ఇప్పుడు కీర్తనాకారుడైన దావీదు ఏం చెప్తున్నాడంటే, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నన్నెన్నడును సిగ్గుపడనీయకుము. దేవుని యొక్క ఆత్మీయ మేలేం తెలుసా? మనల్ని సిగ్గుపడనీయని దేవుడు. కొన్నిసార్లు మనకి ఈ లోకంలో ఒకటి ఒకటి బాధ వేస్తుంది దేవుని నమ్ముకున్నాక. ఒకవేళ దేవుని నమ్ముకున్నాక మనకి ఏదైనా శ్రమ కానీ, శోధన కానీ, కష్టం కానీ వస్తే లోకానికి మనం ఏం చేయాలి? సమాధానం చెప్పుకోవాలయ్యా, నాకు ఈ కష్టాల గురించి కాదు కానీ నీ నామము అవమానపరచకూడదు, నీ నామానికి ఏం రాకూడదు, సిగ్గు అవమానం కలగకూడదని మనం చాలా బాధపడతాం కదా. అయితే దేవుని వాక్యం చెప్తా ఉంది, దేవుని బిడ్డలంట ఆయన ఎన్నడూ సిగ్గుపడనీయడు. ప్రియులారా, లేఖనాల్లో మనం గమనిస్తే పరిశుద్ధ గ్రంథంలో కొన్నిసార్లు వారి మన యొక్క పూర్వీకులు, మన పితరులైనటువంటి వారికి యోబుకి శ్రమలు వచ్చినాయి కదా. లోకం ఏమనుకుంది, యోబు పని అయిపోయింది అనుకున్నారు. కానీ దేవుడు ఏం చేశాడు? యోబుని సిగ్గుపరచకుండా యోబుని ఘనపరచడానికే దేవుని ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఎట్లా? కొన్ని దినాల పాటు యోబును పరీక్షించిన తర్వాత యోబు కోల్పోయినటువంటి ఆస్తి అంతా తిరిగి రెండంతల ఆస్తి యోబుకి దేవుడు ఇస్తా వచ్చిన్నాడు. అంటే యోబుని దేవుడు లోకానుసారంగా మనం చూస్తే అదొక అవమానంగాను అదొక సిగ్గుగాను యోబు కనిపించ కనిపించుండొచ్చు. కానీ దాని ఆత్మీయమైనటువంటి మర్మయుక్తమైన మేలేందంటే యోబుని ఇంకా ఏం చేయాలనుకున్నాడు దేవుడు? ఘనపరచాలనుకున్నాడు. ఈ రోజు ఎన్నికలేని శ్రమలు మన జీవితంలో ఏదైతే శోధనలు కష్టాలు వస్తున్నాయో వాటి వెనక దేవుడు ఆత్మ సంబంధమైన మేలులు దాచి ఉంచాడు. ఆ మేలు అంటే తెలుసా? ఇప్పుడు నీకు ఏదైతే సిగ్గు అవమానం అనిపిస్తుందో ఆ సిగ్గు అవమానంలోంచి దేవుడు నేనేం చేయాలనుకుంటున్నాడు? ఘనపరచాలనుకుంటున్నాడు. ఘనపరచడానికి అంటే ఒకానొక సమయం వస్తుంది, ఇప్పుడు నీకు అవమానకరంగా కనిపిస్తున్న ప్రతి సంగతిని దేవుడు ఏంది దేనిలోకి తీసుకొస్తాడు? ఘనతలోకి తీసుకొస్తాడు. అందుకే యోబుని రెండంతలు ఆశీర్వదించి, అది మొట్టమొదట అది అవమానకరంగా కనిపించింది, కానీ అదే యోబు జీవితంలో రెండంతల ఆశీర్వాదానికి కారణమవుతూ వచ్చింది. పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ వచ్చినట్లయితే, అందుకే దేవుణ్ణి ఏమని ఏమని ఆరాధించాలంటే, దేవా నాకు కలుగుతున్న సిగ్గు అవమానం, నాకు వచ్చే శ్రమలు, నాకు వచ్చే ఇరుకులు ఇబ్బందుల్లో నీవు రానయ్యున్న మేలులు దాచి ఉంచావయ్యా. నన్ను ఘనపరచడానికే నా జీవితంలో వస్తున్న ప్రతి శ్రమ వెనుక నువ్వు నన్ను ఘనపరచడానికేనయ్యా. అందుకే దేవుని బిడ్డలారా గమనించండి, అదేదో పండగ వస్తుంది, ఆ పండగకి ఏం చేస్తారంటే మామూలుగా ఆ చేదు, పులుపు, తీపి అన్ని కలిపి ఏం చేస్తారు? తింటారు. ఎందుకని? మానవుడు అన్నిటికీ. అందుకే దేవుని బిడ్డలారా మనం ఎట్లుండాలంటే ఆత్మ సంబంధంగా మనకు ఎదురయ్యే ప్రతి చేదైన అనుభవంని నీకు ఇప్పుడు లోకానుసారంగా సిగ్గుకరంగా అవమానకరంగా కనిపించవచ్చు, కానీ కానీ అదే దేవుడు నిన్ను, అందుకే యోసేపును గుంటలో పడద్రోసినప్పుడు లోకం ఆయన ఎట్లా చూసి ఉంటది? అయ్యో ఈయన పని అయిపోయింది అనుకున్నారు. కానీ అదే యోసేపుని దేవుడు ఎక్కడ? ఐగుప్తులో హెచ్చించడానికి గొప్ప ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. అందుకే లేఖనాల్లోకి వస్తే పరిశుద్ధ గ్రంథంలో చూడండి, మనం గమనిస్తే యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఒక చక్కటి మాట రాయబడుతూ వచ్చింది. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగు వచనంలో ఒక భాగాన్ని చదువుకుందాం. తీసిన వారు ఒకసారి చదవండి. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్నాలుగు వచనం.
మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా?
మీలో ఎవడైనను రోగి ఉన్నాడా?
అతడు సంఘపు పెద్దలను పిలిపింపవలెను.
అతడు సంఘపు పెద్దలను. ఆ పదమూడో వచనం చూడండి. మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను.
అతడు ప్రార్థన చేయ ఎవరికైనాను సంతోషం కలిగిన అతడు కీర్తనలు పాడవలెను.
ఎవరికైనా సంతోషము కలిగినా అతడు కీర్తనలు పాడవలెను.
మీలో ఎవడైనను రోగి అయి ఉన్నాడా?
మీలో ఎవడైనా ఆ
అతడు సంఘపు పెద్దలను పిలువవలెను.
ఆ
వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయవలెను.
ఆ ఆ మనలో ఎవరికైనా శ్రమలు వస్తే మనం ఏం చేయాలి? శ్రమ సంభవిస్తే ఏం చేయాలి? ఏం చేయాలి చెప్తుంది బైబిల్ చూడండి. అతడు ప్రార్థన చేయాలని. మనకు శ్రమ వస్తే ఏం చేయాలండి? ప్రార్థన చేయాలి. మనకు సంతోషం వస్తే ఏం చేయాలి? మరి సంతోషం వచ్చిన వాళ్ళ పాటలు పాడాలండి.
దేవుని వాక్యం ఏం చెప్తుంది? సంతోషం వచ్చినప్పుడు పాటలు పాడాలి, శ్రమ వచ్చినప్పుడు ప్రార్థన చేయాలి. సరే, మనకు అనారోగ్యం వస్తే మనం ఏం చేయాలి? అనారోగ్యం వస్తే సంఘములు అంట పెద్దలు ఉంటారు కదా, సంఘ బాధ్యత కలిగిన సహోదరులు, మీరందరినీ ఇంటికి పిలిపించి అయ్యా మా కొరకు ప్రార్థన చేయండి అని మనం సేవకులను, సంఘ పెద్దలను, బాధ్యత గల సహోదరులు పిలిపించి నూనెను తీసుకొని ప్రార్థన చేయించుకోవాలి. కానీ మనం ఇప్పుడు ఏం చేస్తాం? శ్రమ వస్తేనే కృంగిపోతాం, సంతోషం, కొంతమంది సంతోషం వస్తే ఆపట్లేదు కదా, ఏం చేయాలో అట్లా అంటే కొంచెం ఒక ఉప్పొంగే స్వభావం ఉంటది. కానీ బైబిల్ చెప్తా ఉంది, శ్రమ వచ్చినప్పుడు ప్రార్థించాలి, సంతోషం వచ్చినప్పుడు పాటలు పాడాలి. అనారోగ్యాలు రాకుండా ఎట్లుంటాయి? వస్తాయి. వచ్చినప్పుడు ఏం చేయాలి? సంఘ పెద్దలను, సేవకులు పిలిపించుకొని ఏం చేయాలా? ప్రార్థన చేయాలి. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే అక్కడ అందుకే రాస్తాడు దేవుని వాక్యంలో, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది, ప్రభు అతను లేపును, అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణ కలుగుతుంది. ఈ రోజు మనకు వచ్చిన రోగాల విషయంలో చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే, దేవా ఎందుకయ్యా మాకు ఈ రోగాలు పెడుతున్నావు, మాకు ఈ అనారోగ్యాలు ఎందుకయ్యా, మాకు ఈ సమస్యలు ఏందయ్యా అంటే, వాస్తవికంగా అంట ఎవరికైనా సంఘంలో అనారోగ్య పరిస్థితి ఏర్పడితే వారికి సంఘ పెద్దలు వచ్చి ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన ద్వారా ఏమవుతుందంటే వారికి పాప క్షమాపణ కలుగుతుంది అంటండి. లేఖనాల్లో గమనిస్తుంటే అందుకనే యేసు ప్రభు వారి దగ్గరికి ఒక పక్షవాయువు గల వ్యక్తిని ఏం చేశారంటే ఆ యొక్క పెంకులు తీసేసి దానిలో నుంచి కిందకి దించారు. దించగానే ఎదురుగా వచ్చాడు. ఎందుకంటే అక్కడ జనం చాలా ఎక్కువ మంది ఉన్నారు. అంతమంది ఉన్న తర్వాత ఎక్కడ ప్రార్థన చేసుకుని అంతగా సివియర్ కండిషన్ లో ఉన్నాడు కాబట్టి ఏం చేశారు, ఆ పెంకులోంచి కిందకి తీసుకొస్తే ఇప్పుడు యేసు ప్రభు వారు సరాసరి అతను రాగానే ఏమంటున్నాడంటే, నీ పాపాలు క్షమించబడ్డాయి అంటున్నాడు, నిన్ను స్వస్థపరుస్తున్నానయ్యా అలా. వెంటనే వారందరూ ఆశ్చర్యపోయాడు, ఇదేంటి పాపాలు క్షమించడం ఏంటి, మనిషి రోగాలకి పాపాలకు సంబంధం ఉందా? అవును, మానవ జీవితంలో కలిగే ప్రతి రోగం వెనుక దేవుడు పాపపు ఉద్దేశాలని నివారించే ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఈ రోజు మనకు రోగాలు ఎందుకు, ఈ రోగం వచ్చిందంటే ఆ రోగం వెనక దేవుని ఉద్దేశం అంటే నీలో నుంచి ఏదో ఇంకా పాపపు సంబంధమైన వాటిని తొలగించడానికి దేవుడు గొప్ప ఉద్దేశం కలిగి ఉన్నాడు. కనుక ఆ ఉద్దేశాన్ని బట్టి ప్రభుని ఏం చేద్దాం, ఆరాధిద్దాం. మామూలుగా ఎవరైనా అనారోగ్యం వచ్చినటువంటి వ్యక్తి ప్రభుని ఏమని ఆరాధిస్తాడు? ఏమని ఆరాధించాలి తెలుసా? ప్రభువా, ఈ అనారోగ్యములో నుంచి నాలో ఉన్న పాపమును ఏ విధంగా నువ్వు నివారించాలనుకుంటున్నావో ఆ నివారణ నాకు ఇవ్వటానికి ఈ రోగాన్ని నువ్వు కలగజేసావయ్యా, అందుకు నీకు కృతజ్ఞతలు. దేవుని బిడ్డలను పరిపూర్ణులుగా చేయటం దేవుని యొక్క ఉద్దేశం. శరీర సంబంధంగా మనకు వచ్చే శ్రమ, శరీర సంబంధంగా మనకు వచ్చే రోగాలు, మనకు వచ్చే ఇరుకులు, ఇబ్బందులు వెనక దేవుడు ఆత్మ సంబంధమైన మేలులను దాచి ఉంచాడు.
ఆ ఆత్మ సంబంధమైన మేలులను బట్టి మనం ప్రభువుని నిత్యము ఆరాధించేవారు ఉండాల, ఆరాధించాల, ఆయన ఘనపరచాలి, ఆయన నామానికి మహిమకరంగా మనం ఉండాలి. అందుకే ఏదైతే సిగ్గు అవమానం అని నీకు లోకం అనిపిస్తుందో దాన్ని దేవుడు ఎందుకు కలగజేశాడంటే నిన్ను ఘనపరచడానికి. ఏదైతే రోగాన్ని నీకు పెట్టాడో ఆ రోగం ఎందుకు కలగజేశాడంటే ఆ రోగము ద్వారా నీ జీవితంలో దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడు? నీ పాపాలన్నీ నివారించి నిన్ను ఒక పరిపూర్ణమైన వ్యక్తిగా చేయటానికి. అందుకే ప్రతికూల పరిస్థితుల్లో మన దేవుడు అనుకూలత కలగజేసే దేవుడు. మనకు వచ్చే ఎదురయ్యే ఎదిరింపుల్లో, సమస్యల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లోనే దాగి ఉన్న రహస్యాన్ని మనం చూస్తున్నాం ఈరోజు. అంటే మనం చాలా మంది ఏమనుకుంటారంటే ఐహికంగా కనబడితే కనపడుతుంది, కానీ దేవుడు ఐహికంగా కనబరిచే దాన్ని నువ్వు దాన్ని చూడకూడదు. నువ్వేం చూడాలి? దేవుడు నా పట్ల ఆత్మ సంబంధంగా ఏ ఉద్దేశాన్ని దేవా నువ్వు నా జీవితంలో కలిగి ఉన్నావయ్యా, అది నువ్వు గ్రహించుకొని ప్రభు సన్నిధిలో ఏం చేయాలి? ఆరాధించాలి. ఈ పరిశుద్ధ దినమందు మనం ఏం చేద్దామంటే ఐహిక సంబంధమైన వాటన్నిటిని మర్చిపోదాం. మీ ఇంట్లో ఏమున్నాయో నాకు తెలియదు, మన ఇళ్లలో ఏమున్నాయో నాకు తెలియదు. మన ఇళ్లలో ఏదో ఒకటి ఉండే ఉంటది, అప్పులు, లేకపోతే ఆర్థిక సమస్యలు, లేకపోతే అనారోగ్యాలు ఏవో ఉండి ఉంటాయి. వాటన్నిటిని మర్చిపోదాం. వాటన్నిటి వెనక దాగి ఉన్న పరమార్థాన్ని, ఆ యొక్క గొప్పతనాన్ని గ్రహించిన వారు ఏం చేద్దామంటే ప్రభుని ఆరాధిద్దాం. మొట్టమొదటిగా ఆరాధన ఏంటంటే, నాకు సిగ్గు అవమానం కలిగిన వాటిలోనే నువ్వు ఘనత తీసుకురాబోతున్నావు, అందును బట్టి నీకు స్తోత్రాలు. నా జీవితంలో ఏదైతే అనారోగ్యాలు, రోగాలు పెడుతున్నావో వాటి వెనక నువ్వు నా పాపాలను పరిహరించే గొప్ప ఆత్మీయతను నువ్వు కలిగి ఉన్నావు నాయన, అందును బట్టి నీకు స్తోత్రాలు. దేవుడు ఏం చేద్దాం? హృదయపూర్వకంగా దేవుడు ఆత్మ గనక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ఎట్లా ఆరాధించాలి? మనం ఆత్మతో ఆరాధించాలి. అలాగే ఆ ఆత్మలో సత్యం ఉండాలి. సత్యము లేని ఆరాధన దేవుడు అంగీకరించడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలోకి వచ్చినట్టయితే లేఖనాల్లో చూడండి, పరిశుద్ధంలో ఒక మాట చదువుకుందాం. దేవుని యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయం పద్నాలుగు వచనం. యిర్మీయా గ్రంథము పదిహేడో అధ్యాయం పద్నాలుగు వచనం ఒకసారి చదువుకుందామా? దేవుని వాక్యంలో చూడండి, యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయం పద్నాలుగు వచనం.
యెహోవా, నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును.
యెహోవా నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును, నన్ను రక్షించుము, నేను రక్షింపబడుదును.
నన్ను రక్షించుము, నేను రక్షింపబడుదును. నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడవు.
ఆ నీవే కారణభూతుడవు.
నేను నిన్ను వారు యెహోవా వాక్కు ఎక్కడనున్నది, దాన్ని రానిమ్మని అనుచున్నారు.
ఆ ఆ ఆ ఆ అనుసున్నారు.
నేను నిన్ను అనుసరించు కాపరినై ఉండుట మానలేదు.
ఆ ఆ ఆ ఘోరమైన దినమును చూడవలెనని నేను కోరలేదు.
ఘోరమైన దినములను చూడవలెనని నేను కోరలేదు. నీకే తెలిసి ఉన్నది.
ఆ
నా నోటి నుండి వచ్చిన మాట నీ సన్నిధిలోనున్నది.
ఆ ఆ
ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము.
ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము, అధైర్యము సహజంగా ఆపదల వెనక దేవుడి ఉద్దేశాన్ని దాచించాడు.
నాకు అధైర్యము పుట్టింపకుము పకుము.
మనందరికీ కొంతమంది చాలా సెన్సిబుల్ గా ఉంటారు, సున్నితంగా ఉంటారు. సున్నితమైన అంటే మనసు ఎట్లుండాలా? నేను ఎప్పుడో ఒకసారి వైజాగ్ ఆ ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు సువార్తకి వెళ్తా వస్తే ఇంత పిల్లోడిని వాళ్ళు ఎట్ట వదిలేశారు తెలుసా? మట్టిలో బొరుతున్నాడు, దొర్లాడుతున్నాడు, కొండెక్కుతున్నాడు, కిందకి దిగుతున్నాడు, ఏం లేదు. అంటే ఒంటి నిండా మట్టే. కానీ ఏ రోగాలు రావా ఈ అబ్బాయికి అంటే, మనమైతే మన పిల్లల్ని ఎట్ట పెంచుతాం? కాలు కింద పెట్టకుండా పెంచుతాం, ఎందుకంటే సున్నితంగా పెంచుతాం, ఎందుకంటే వాళ్ళకి ఏ ఆపదలు రాకూడదని. దేవుని బిడ్డలారా గమనించండి, మనం సున్నితమైన మనసు కలిగిన మనల్ని దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడంటే హార్డ్గా తయారవ్వాలనుకుంటున్నాడు. ఇప్పుడు గాజు ఉంది, గాజు పాత్ర ఎట్లా ఉంటది? మనం టచ్ చేస్తే అది పగిలిపోతుంది. అదే ఐరన్ అయితే ఎట్లా ఉంటది? అది మనం ఏం చేసినా ఏం కాదు. ఇప్పుడు దేవుని బిడ్డలు ఎట్లుండాలా? గాజు మొక్కలాగా సున్నితంగా ఉండాలా? ఐరన్ లాగా ధైర్యవంతులుగా ఉండాలా? అందుకే దేవుని వాక్యం రాస్తాడు, పిరికితనము కూడా మనిషిని అంట నరకంలో నెట్టేస్తుంది అంట. నిజంగా ధైర్యం గల వారిని దేవుడు నిత్యరాజ్యంలో ఉంచుతాడు, పిరికి వారిని ఎక్కడ ఉంచుతాడు? అందుకే మన జీవితంలో ధైర్యం కావాలి. అందుకే ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో యిర్మీయా ప్రవక్త ఏం చెప్తున్నాడంటే, మనలో ఉన్న అధైర్యంగా ఉన్నటువంటి ప్రతిదాన్ని పోగొట్టి మనల్ని ఆత్మ సంబంధంగా, అందుకే లేఖనాల్లో గమనించవచ్చు. యిర్మీయా గ్రంథం పదిహేడో అధ్యాయంలోకి రండి. యెహోవాను నమ్ముకుని వాడు ధన్యుడు, ఏడవ వచనం రాసింది. యెహోవా వానికి ఆశ్రయముగుండును, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును, ఆ అతడు కాలువల వలన వేరు తన్నట్లు కలిగిను, అతనికి వెచ్చగా ఉండును.
వేళ్ళు తన్ను
వర్షము లేని సంవత్సరమున చింతనుందడు, కాపు మానదు.
కాపు
హృదయం అన్నిటికంటే మోసకరమైన.
మోసకరమైన అది
ఇప్పుడు వర్షం లేని సంవత్సరాల్లో, వర్షం లేని సంవత్సరాల్లో, కాపు లేని సంవత్సరంలో కూడా, మనకు కొదవల సమయం ఏర్పడినప్పుడు కూడా, కరువులు ఏర్పడినప్పుడు కూడా, ఇరుకులు ఇబ్బందులు కలిగినప్పుడు కూడా మనకు ఎలా తయారవ్వాలని దేవుని ఉద్దేశం అంటే, నువ్వు ఒక ధైర్యవంతుడిగా ఉండాలి. అందుకే మీరు దావీదికి, ఎలుగుబంటికి, సింహానికి, ఫిలిష్తీయుడికి పెద్ద తేడా ఏం లేదు. దావీదు అందరినీ, అది జంతువైనా ఏదైనా ఎదురొచ్చిన వాళ్ళు ఎవరైనా ఒకేలాగా చూస్తాడు. అదే మనమైతే సింహాన్ని సింహంలాగానే చూస్తాం, ఎలుగుబంటిని ఎలుగుబంటినే చూస్తాం, ఫిలిస్తీన్ని ఫిలిస్తీన్ లాగానే చూస్తాం కదండి. దావీదు మనసు అది. దావీదుకి సింహం కాదు, ఎలుగుబంటి కాదు, ఫిలిస్తీయుడు కాదు, ఎవరు వచ్చినా దావీదు ఏం చేస్తాడు? అందుకే అంటాడు, సౌలు గారు చెప్తాడు, అయ్యా ఏమన్నా ధరించుకొని వెళ్తావా, శరీరానికి ఏమన్నా ధరించుకొని వెళ్తావా, కవచాలే ఉంటాయి అంటాడు. నాకు ఎందుకంటే ఆ కవచాలు అవన్నీ నాకు అంటే దావీదు ధైర్యవంతుడు. తనకు ఎదురొచ్చిన సింహాన్ని చంపాడు, తనకు వచ్చి ఎదురొచ్చిన ఎలుగుబంటిని చంపాడు. ఫిలిస్తీన్లంతా పద అన్నద అన్నలు మొత్తం పిరికితనం తల్లాడిపోతుంటే దావీదు అంటాడు, అందుకే అంటాడు, ఆ ఆ ఫిలి సున్నతి లేని ఫిలిస్తీయుడు అంటాడు, ఏందా నా మీద కుక్కలాగా వస్తున్నావు, నేనేమన్నా కుక్కను అనుకుంటున్నావు? దావీదు దృష్టిలో ఫిలిస్తీయుడు ఎవరండి? ఒక కుక్కతో సమానం.
కుక్క మీదకి కుక్క మీదకి వెళ్ళటానికి ఫిలిష్తీయుడి మీదకి వెళ్ళటానికి పెద్ద తేడా లేదు దావీదు జీవితంలో. ఎందుకంటే దావీదు ఎట్లా పెరిగాడు? చిన్నప్పటి నుంచి అడవిలో పెరిగాడు. ఈ పది మందికి వల్ల కాంది ఆయన గెట్టలో గొర్రెలు కాసుకునేవాడు. వర్షానికి తడవటం తెలుసు, చలికి అనుభవించడం తెలుసు, ఎండకు ఎండ ఏంటో తెలుసు. మనకేంటి, ఎండ పడదు, చలి పడదు, వర్షం పడదు. ఎండ వస్తేనేమో ఎండ అంటావు, చలి వస్తేనేమో చలి అంటావు, వర్షం వస్తే వర్షం పడదు. పడకుండా ఎట్లుంటాయి? శ్రమ వస్తేనేమో కష్టం. అందుకే ఎట్లుంటదంటే దేవుడి కొరకు ఒక ధైర్యమైన వ్యక్తిగా నువ్వు తయారవ్వాలి. ఆత్మీయ ఉద్దేశం నేను మాట్లాడుతున్న దేవుడు కలగజేసే ప్రతి తుఫాను లాంటి శోధన వెనక దేవుడు దాచి ఉంచిన ఉద్దేశం ఏంటంటే నువ్వు ఒక ధైర్యమైన వ్యక్తిగా తయారవ్వాలి. అందుకే ప్రభుని ఏమని ఆరాధిద్దంటే, ప్రభువా నన్ను అందుకొరక నన్ను ఈ విధంగా నడిపిస్తున్నావు అందుకేనా? అంతే కదా. ఏందమ్మాయా మందిరానికి పోయావు, ఏం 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 చేసుకున్నావు, ఏం సమకూర్చుకున్నావమ్మా, అప్పులు తీరినాయా, సమస్యలు తీరినాయా, ఇబ్బందులు వచ్చినాయా, ఇవన్నీ తీరిపోయినాయా, ఏ నీ పరిస్థితి ఏమన్నా మార్పు వచ్చిందా అని లోకం మనల్ని ప్రశ్నిస్తుంటే జవాబు చెప్పడానికి నీ దగ్గర ఇప్పుడు ఏం లేదు, జవాబు లేదు, సమాధానం లేదు. కానీ నువ్వు ఆత్మీయ మర్మయుక్తమైన మేళ్లను, మర్మాన్ని నువ్వు తెలుసుకున్నప్పుడు ప్రతిదానికి నువ్వు జవాబు చెప్పగలవు. జవాబు చెప్పటమే ఈ యొక్క దినం మనం చూస్తున్నాం. ఏంటి జవాబు అంటే, దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ఒక ధైర్యము కలిగిన పరిపూర్ణమైన వ్యక్తిగా చేయాలనుకుంటున్నాడు. గమనించారా? కనుక అందును బట్టి భౌతికమైన వాటిని పక్కన పెట్టేసేసి ఆత్మ సంబంధమైన వాటిని దేవుడు మనకు అనుకూలపరుస్తూ ఇంతవరకు నేను నన్ను నడిపిస్తా వచ్చినందుకు ఈ పరిశుద్ధ దినమందు మనం ఏం చేద్దామంటే హృదయపూర్వకంగా ప్రభుని ఏం చేద్దాం? ఆరాధిద్దాం. అయ్యా నువ్వు నా దేవుడు అయ్యా, నా జీవితంలో ఇంత గొప్ప ప్రణాళిక నువ్వు కలిగి ఉన్నావా దేవా అని ప్రభువుని మనం ఏం దావీదు ఆరాధించినట్టుగా మనం కూడా ఆరాధిద్దాం. లేఖనాల్లోకి వస్తే యిర్మీయా ఆరాధించినట్లుగా ఆరాధిద్దాం. పరిశుద్ధ గ్రంథంలో చూడండి, ఒక మాట జ్ఞాపకం చేస్తా. నిర్గమకాండం పదిహేనో అధ్యాయం ఇరవై ఆరు వచనంలోకి వచ్చినట్లయితే, నిర్గమకాండం పదిహేనో అధ్యాయం ఇరవై ఆరు వచనం ఒక భాగం చదువుకుందామా? తీసిన వాళ్ళు చదవండి. నిర్గమకాండం పదిహేనో అధ్యాయం ఇరవై ఆరు.
నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానీయను.
నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ నువ్వు అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగముల్లో ఏది మీకు రానీయను.
నిన్ను స్వస్థపరచు.
అబ్బా, ఎంత మంచి మాట. ఏమంటున్నాడు దేవుడు? ఏ రోగం నాకు రాకుండా ఉంటే బాగుండయ్యా కదండి. ఏం ఆశ మనకి?
ఎనభై ఏళ్ల వయసులో కూడా మనకేం కోరిక? ఏ రోగం మనకి రాకూడదు. అయితే దేవుని వాక్యం ఏం చెప్పబడుతుంది? ఏ రోగము మనకు రాకుండా ఉండాలంటే ఇక్కడ మూడు చేయాలంటున్నాడు దేవుని వాక్యంలో. చూడండి ఏంటి, ఏం చేయాలి? లేఖనాల్లో గమనించండి, పరిశుద్ధ గ్రంథంలో ఆ దేవుని వాక్కును శ్రద్ధగా వినాలి, ఆయన దృష్టికి న్యాయమైనది చేయాలి, ఆయన ఆజ్ఞలను విధులను ఆయన కట్టడలను అనుసరించి నడవాలి. ఏం చేయాలి? దేవుని వాక్యం ఎట్లా వినాలి? శ్రద్ధగా వినాలి. దేవుని దృష్టికి న్యాయమైంది చేయాలి. అలాగే దేవుని ఆజ్ఞలను కట్టడలను అనుసరించే మనసు నీకు ఉండాలి. ఈ మూడు నీకుంటే నీకు దేవుడు ఏ రోగాన్ని కలగజేసేవాడు కాదు. నిన్న ఎవరో ఒక ఆమెతో మాట్లాడుతుంటే అసలు దేవుడే లేడంటుంది. లేడంటే ఏమైందమ్మా నీకంటే, ఏదో కష్టకాలాల్లో భర్తను కోల్పోయింది, ఇబ్బందులు ఎదురైంది. ఆమె మనసుకి ఏమనిపించిందంటే అసలు దేవుడు ఉంటే నా భర్త ఎట్టు ఎందుకు చనిపోవాలి, నా సమస్యలు ఏంది, నా కష్టాలు ఏంది అంటుంది కదా. మరి దేవుడు ఉంటే అవన్నీ ఎందుకు జరగాలి? అదే కదా మన ప్రశ్న. ఇప్పుడు మనకు కూడా అదే వస్తుంది. ఏమంటే రోగాలు, ఏ రోగం రాకుండా ఉండాలంటే, రోగం రాకుండా ఉండాలంటే ఇలా ఉండాలి కదా. నువ్వు ఎలా ఉండాలి? ఏ రోగము నిన్ను అంటకుండా ఉండాలంటే నువ్వు ఎలా ఉండాలి? దేవుని దృష్టికి న్యాయమైనది చేయాలి, దేవుని మాట వినాలి, తర్వాత ప్రియుల దేవుని ఆజ్ఞలను అనుసరించాలి. అంటే ఇవన్నీ నువ్వు రావాలంటే రోగాలు ఏదో ఒకటి పెట్టాలి. దేవుడు మర్మయుక్తమైన సంగతి ఏంటంటే ఈ లోకంలో మనకు చేదుగా కనిపిస్తున్న ప్రతి దాని వెనక దేవుడు అంతర్గతంగా ఆత్మ సంబంధమైన మేళ్లను దాచి ఉంచాడు. ఆ మేళ్లల్లో నాలుగో మాట ఏంటంటే నువ్వు దేవుడి దృష్టికి న్యాయమైన చేయగలగాలి, దేవుని మాట శ్రద్ధగా వినగలగాలి, అలాగే దేవుని దేవుని యొక్క వాక్కును, దేవుని యొక్క ఆజ్ఞలను నువ్వు అనుసరించాలి. ఇవన్నీ నువ్వు చేయాలంటే ఈ ఈ ఈ తరహాలోకి నేను తీసుకురావాలంటే, ఈ బడిలోకి నేను తీసుకురావాలంటే, ఈ పరిపక్వతలోకి నేను తీసుకురావాలంటే దేవుడు నీ జీవితంలో అనుమతించబడుతున్న ప్రతి దాని వెనక దాగి ఉన్న మేలు ఇదే. ఇది మనకు అవసరమా లేదా చెప్పండి? దేవుని ఆజ్ఞలు మనం అనుసరించొద్దా? దేవుని దృష్టికి న్యాయమైంది మనం చేయొద్దా? దేవుని మాట శ్రద్ధగా మనం వినొద్దా? ఆ ఏమైందిలే అనకపోతే అందమా? అవన్నీ వినాలి. అలాంటి స్థితిలోకి మనం రావాలి ప్రియులారా. అది మంచిదే కాదా? మంచిదే కదండి. దేవుని దేవుని బిడ్డగా నువ్వు ఘనపరచబడాలా లేదా? దేవుని నామానికి మహిమకరంగా నీ జీవితం ఉండాలా లేదా? ఉండాలి. ఉండటం కొరకే దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు. అందుకే యొక్క ప్రభు దినమందు నిండు మనసుతో, అయ్యా నా జీవితంలో అనుమతించబడుతున్న ప్రతి దాని వెనక ఇంత అర్థం ఉందా దేవా, నీకు హృదయపూర్వక కృతజ్ఞతలయ్యా. అని ప్రభువుని ఏం చేద్దాం? ఆరాధిద్దామా? దేవుడు ఆత్మ కనుక ఆయన ఏం చేయాలి? మనం నిండు మనసుతో ఆరాధించాలి. ఎట్లా మీరు ఆరాధన చేస్తారో నాకైతే అంతకుముందు తెలీదు. మన యొక్క నడిపింపు అయితే ఎట్లా ఉంటదంటే ప్రతి వ్యక్తి వ్యక్తిగతంగా దేవుని ఏం చేయాలి? ఆరాధించాలి. ప్రార్థన వేరు, ఆరాధన వేరు. ఆరాధన అంటే ఏంటంటే దేవుడు మనకు చేసిన మేళ్లను బట్టి వ్యక్తిగతంగా నేను దేవుని సన్నిధిలో మోకరించి ఆత్మతో సత్యముతో దేవా నీకు హృదయపూర్వకమైన కృతజ్ఞతలయ్యా. అది కూడా మనం ఎట్లా ఆరాధించాలి? ప్రతి ఆదివారం కొత్తగా ఆరాధించాలి. మనం కూరలు రోజు ఒకటే చేసుకుంటున్నాం, చేసుకోవచ్చు. క్యాలీఫ్లవర్ ఒకటి పెట్టుకొని రోజు ఆరు రోజులు క్యాలీఫ్లవర్ తినొచ్చుగా. ఏం చేస్తాం? సోమవారం దోసకాయ, మంగళవారం వంకాయ, బుధవారం దొండకాయ. ఇట్టగాని చేయకపోతే భర్త నుంచి నీకు బోలెడని సమస్యలు వస్తాయి. ఎందుకు అలా చేస్తున్నాం? మన వ్యక్తిగతంగా మనం తృప్తి చెందడానికి మనం అన్ని రకాల కూరలతో అన్ని రకాల ఆహారాలు తింటున్నాం. అలాగే దేవుణ్ణి స్తుతించేటప్పుడు కూడా, దేవుని ఆరాధించేటప్పుడు ఎట్లా ఉండాలంటే ప్రతి ఆదివారం ఫ్రెష్గా కొత్తగా వాక్యం విని ఆ వాక్య వెలుగులో ఏమైతే చెప్పారో ఆ మాటలను ఆధారం చేసుకొని ఈ ఆదివారం ఎలా ఆరాధించాలి, వచ్చే ఆదివారం ఇంకొకలాగా ప్రభుని ఆరాధించాలి. ప్రతి ఆదివారం మనం ప్రభుని ఏం చేయాలి? ఆత్మతో సత్యముతో ప్రభుని ఆరాధించాలి. ఏది అందరూ కలిసి ఒక పాట పాడేసి ఆరాధించడం కాదు, అందరితో పాటు కలిసి ఒక పాట పాడేసి నేను కూడా ఆరాధించాను ప్రభు అంటాం కాదు. నీ మోకరించి దేవుని సన్నిధిలో వ్యక్తిగతంగా ప్రభు నాకు చేసిన మేళ్ళకు నీకు ఎంతో కృతజ్ఞత. ఇప్పుడు నాలుగు అంశాలు చూసుకున్నాం. ఈ నాలుగు విషయాలను బట్టి మనం ఏం చేద్దాం? రాత్రికాల సమయంలో ప్రభుని ఆరాధిద్దాం. ఆత్మ సంబంధంగా నిన్ను సిగ్గుపరచుకొని నిన్ను గణపరచడానికి, నీ శ్రమల వెనక ఆయన నీకు ఆ ఆ హెచ్చిస్తే స్థాయికి తీసుకురావటం కోసం ఆయన చేయదలుచుకున్న మేళ్ళని ఇప్పుడు నాలుగు విన్నాం కదా, ఆ నాలుగిటిని బట్టి ప్రభు దగ్గర ఏం చేద్దాం? మోకరించి ప్రభుని ఆరాధిద్దాం. మోకరించండి, ప్రభుని ఆరాధించుకుందాం.